భారత సినీ చరిత్రలోని తొలి ప్రస్థానం పౌరాణిక చిత్రాలతోనే కొనసాగింది. నేటి తరంలో పౌరాణిక చిత్రాల నిర్మాణం చాలా అరుదుగా జరుగుతోంది. పౌరాణిక పాత్రలకు తగిన రూపలావణ్యాలు, ముఖ వర్చస్సు కలిగిన హీరోలు మరింత అరుదుగా ఉన్నారు. అలా చెప్పుకోదగిన వారిలో ప్రభాస్ ఒకరు. బాహుబలి సిరీస్ పూర్తిగా ఫిక్షన్ గా కొనసాగింది. కానీ మైథలాజికల్ క్యారెక్టర్స్ చేయటానికి తగిన ఫీచర్స్ ఉన్న హీరోగా ప్రభాస్ నిలిచారు. దీంతో శ్రీరామునిగా ఆదిపురుష్ చిత్రంలో ప్రభాస్ ని ప్రజెంట్ చేస్తున్నాడు డైరెక్టర్ ఓం రౌత్. అవతార్ తరహాలో మోషన్ క్యాప్చర్ టెక్నాలజీతో ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. హై ఎండ్ క్వాలిటీతో విఎఫ్ఎక్స్ వర్క్స్ జరుగుతున్నాయి. ఆదిపురుష్ రెండు వేల ఇరవై మూడు జనవరి పన్నెండున వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది. ప్రస్తుతం సీక్వెల్ ట్రెండ్ నడుస్తోంది. కేజీఎఫ్ చాప్టర్ టూ ఏప్రిల్ ఫోర్టీన్త్న రిలీజ్ కానుంది. పుష్ప the rule పేరుతో సీక్వెల్ నిర్మాణం జరుగుతోంది. ఈ నేపథ్యంలో శ్రీరామునిగా ప్రభాస్ మరోసారి తెరపైకి వస్తున్నాడంటూ వార్తలు వెలువడటం సెన్సేషన్ గా మారింది. ఇంతకీ నిర్మాత, దర్శకులు ఎవరు, చిత్ర కథాంశం ఏంటి అనే ఆసక్తి నెలకొంది. సీక్వెల్ ట్రెండ్ ని గమనించిన ఓం రౌత్ ఆదిపురుష్ సీక్వెల్ కోసం కథని రెడీ చేశాడని తెలిసింది. ప్రభాస్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడనే టాక్ వినిపిస్తోంది. ఇదే నిజమైతే ఆదిపురుష్ తర్వాత ప్రభాస్ ని మరోసారి శ్రీరామునిగా చూడొచ్చునని తెగ సంబరపడుతున్నారు ఫ్యాన్స్.